ಸೋಲ್ ಕುಟ್ಟೆ ಕೊಟ್ಟೇನು ಹೆಲ್ತ್ ಎಂ ಇನ್ ಸೆಲ್ಫ್ ತಿನ್ನ ಸುಗರ್ ಜಾಸ್ತಿ ನನ್ನೂರು ಡಬ್ಬಿ ಐನೂರು ಡಬ್ಬ ಇಂಥ ಮುಂದೆ

షుగర్ సెటింగ్ చేసినప్పుడు నన్ను డెబ్బై నూట డెబ్బై ఉంది ఇవన్నీ రెడీ చేసిన లోపల ఇంత దాబ్బు తోడేసా కాలు ఇంత దాబు రెండు నుంచి రెండు నుంచి వెళ్ళిపోతాం లోపలికి లోపలికే మనం అమృతం చూపించింది బాబుతో ముందు తీసుకోవాలి చెప్పంటే అడగడం బాబుని బాబుని చెప్పే బాబు ఇట్లా అయిపోయింది అంటే రెండు నింలు పోతాండి డాక్టర్ ఎవరైనా పోతే కాలేజ్ చెప్పండి

చె మళ్ళీ ఇంట్లో చెప్తుంది ఆడవేయాలని అంటే లాస్ట్ ఏం చేస్తుంటే ఆయిల్ బిడ్తో చేసుకుంటే మేం మేలు గల ఇది తీసుకుంటే నాకు బాబు అన్న తల్లి తండ్రి మాకు మేలు చేసిన గుర్తు బాబు చెప్పుకోవాలి రెండు కాళ్ళు నాకు ఉన్నాయంటే ఫుద్దు రికార్డు పై ఒక ఒక సింహము ఒక అఖండ టూ అఖండ ಇಂದ ಮೊದಲು ಚೂಪಿಸಿ ಯಾವೇಶ್ ಮುಂಗಡ ಬಬ್ಬರು ದಾಟಿ ಪದೇ ಈ ನಮ್ಮ ಮೇಲೆ ಮೂರ್ತಿ ಬೂರ್ತಿ ಪ್ಯಾಕೆಟ್ ಇಚ್ಛೆಟ್ ಈ ಪ್ಯಾಕೆಟ್ ಇಚ್ಛೆ ರಿಕಾರ್ಡ್ ಬೇಕು ನಮ್ಮ ಮಾರಿಯ ವರ್ಲ್ಡ್ಕೇ

ఇదే అమృతం అంటావా చెప్తాను చెప్తే తీసుకోండి క్యాన్సర్ ఉండేలా హార్ట్ అటాక్ ఉండేలా పిల్చి వచ్చేలేదు కాలు ఇది కాలు అట్లా అట్లాంటివి ఉండేలా అన్నిటికీ ఇది అంటావు లేకపోతే రెండు కాల్ బీకేస్తే మూడు డిస్ట్లు అయిపోన్నావు

మా బూర్తి చెప్పంగా ఈ ప్యాకెట్ తీసుకొని రెండు ప్యాకెట్ తీసుకోండి ఈ పొద్దుకే నువ్వు పాయపు ఉన్నాయంటే నువ్వు బాగుంది సరే ఓకే